దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ సంతోషముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై ప్రభు సన్నిధిలో నేను ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులని, మీకున్నటువంటి చింత యావత్తును తొలగించి మిమ్మల్ని సమృద్ధిలోకి నడిపించి దీవించి కాపాడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్యాన్ని వాక్యములో ఉన్నటువంటి కొన్ని సారాంశాలని మనము ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ దినం దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో, ఎలా మాట్లాడబోతున్నాడో ఒకసారి మనము భయభక్తులతోనూ శ్రద్ధతోనూ వినడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లా నేను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరడెక్కువ చేసుకొనగలడు? కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటి తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా? ఇరవై ఏడో వచనం, పువ్వులు ఎలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతోనూ కూడిన సొలొమోను సైతము వీటిలో ఒక్కదాని వలనైనను ఆకర్షింపబడలేదని మీతో చెప్పుచున్నాను. నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో కొన్ని ఉపమానాల్ని చెప్తూ వస్తుంటాడు. పన్నెండవ అధ్యాయం చదివినట్లయితే శాస్త్రులను గురించి, పరిసయ్యులను గురించి, వారి బుద్ధి గురించి, వారికి ఉన్నటువంటి ఆ అసూయ బుద్ధి ఏదైతే ఉందో, అంటే వారి మర్యాద పూర్వకముగా శాస్త్రులు పరిసయ్యులు అయినను కూడా దేవుని గూర్చినటువంటి జ్ఞానము వాళ్ళకి శూన్యముగా ఉంది. అంటే ధర్మశాస్త్ర విధులను గైకొని నడిచేటువంటి వారే కానీ వాళ్ళ ముందున్నటువంటి దేవుణ్ణి గ్రహించలేని స్థితిలో ఉన్నారు. దేవుడు తన నిత్య రాజ్యములోకి తన బిడ్డలని తాను ఏర్పరచుకున్నటువంటి సంఘాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి అనేక ప్రాంతాల్లో తిరుగుతూ అనేక మందిని స్వస్థపరుస్తూ అద్భుత కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో దేవునికి విరుద్ధమైనటువంటి వైఖరితో నిలబడినటువంటి వారే ఈ శాస్త్రులు, పరిసయ్యులు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వీరిని గురించినటువంటి ఉపమానాలు కొన్ని చెప్తూ వస్తూ మనుష్య కుమారునికి వ్యతిరేకముగా ఒక మాట పలుకువానికి పాప క్షమాపణ కలుగును, కానీ పరిశుద్ధాత్మకి వ్యతిరేకముగా ఒక మాట మాట్లాడువానికి ఈ లోకమందు రాబో యుగమందు కూడా పాప క్షమాపణ లేదని ఒక మాట చెప్తాడు. అంటే ఈ పరిసయ్యులు, శాస్త్రులు అనేటువంటి వారు ఎదురుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని, ఎదురుగా ఉన్నటువంటి ఆ దావీదు కుమారుడిని ఏ రకంగా పట్టి చంపుదుమా, ఏ రకంగా ప్రధాన యాజకుల చేతికి, రాజుల చేతికి, అధిపతుల చేతికి ఈయన్ని అప్పగించుదుమా అని చూచారు. వాళ్ళకి క్షమాపణ దొరికింది. ఎందుకనంటే వాళ్ళు ఎదురుగా ఉన్న ఆయన ఆయన్ని బట్టి వాళ్ళు ఏ రకంగా ఆయన పట్టుకుందామా అని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు నెగ్గారు. తర్వాత అంటే దేవుని చిత్త ప్రకారం అది జరగాలి కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు అప్పగింపబడ్డారు మనుష్య మనుషుల చేతికి. కానీ ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని గ్రహించినట్లయితే తెలియక చేశారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి కపట ఆలోచనలు వాళ్ళ కంటికి ఏం చేసింది అని అంటే ఒక పొరని కలిగించి దేవుని గుర్తెరగలేనటువంటి స్థితిలో, నిజాన్ని గుర్తెరగలేనటువంటి స్థితిలో వాళ్లకు వాళ్ళు అయోమయ స్థితిలో పడిపోయి ఆయన్ని అప్పగించడం జరిగింది. కాబట్టి వీళ్ళకి క్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడిన మనుషులకి ఈ యుగమందైనను రాబో యుగమందైనను క్షమాపణ లేదని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఈ మనుషులు దేని గురించి చింతిస్తూ వస్తున్నారో, ఏ పరిస్థితుల గురించి ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నారో, ఏ పరిస్థితుల గురించి ఎక్కువగా భయభ్రాంతులకు గురై జీవిస్తున్నారో వాటి విషయమై మీరు చింతించుట వలన ఏమి ప్రయోజనము లేదని, ఇదిగో ఆకాశ పక్షుల కంటే మీరు అతి శ్రేష్ఠులని, ఇదిగో నేడు ఆకర్షణీయంగా అలంకరి అలంకరింపబడి రేపు పొయ్యిలో పడవేయబడు గడ్డి కంటే మీరు శ్రేష్ఠులు అని దేవుడు వాక్యం ద్వారా తన శిష్యులని బలపరుస్తూ వస్తున్నాడు. అంటే మొదట పరిసయ్యుల గురించినటువంటి దేవోక్తిని అనుగ్రహించి, అంటే ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఎత్తబడిన తర్వాత అదే పరిసయ్యులు, అదే శాస్త్రులు మిమ్మల్ని కూడా పట్టుకోవడానికి, మిమ్మల్ని కూడా ప్రధాన యాజకుల చేతికి, రాజుల చేతికి అప్పజెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వారి బుద్ధిని బట్టి, వారి తెలివితేటలను బట్టి, వారికున్న జ్ఞానాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి కుయుక్తికరమైనటువంటి బుద్ధిని బట్టి మీరు భయపడవలసిన అవసరం లేదు, మీరు చింతించవలసిన అవసరం లేదు. ఏ గడియలో ఏది మాట్లాడాలో, ఏ గడియలో ఏది మీరు ఆలోచించి అడుగు వేయాలో దేవుడే మీకు బోధిస్తాడు. ఆ దేవుడు ఎవరో కాదు, పరిశుద్ధాత్మ దేవుడే మీకు లోపల నుంచి ఒక గైడెన్స్ ఇస్తాడు అనేటువంటి మాటని అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకి వ్యక్తపరిచారు. అలాగునే యేసుక్రీస్తు ప్రభువారు ఎత్తబడిన తరువాత వాళ్ళ దైనందిన జీవితాన్ని కూడా విడిచిపెట్టి, వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తిని కూడా విడిచిపెట్టి నన్ను వెంబడించు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పగానే అన్నిటినీ విడిచిపెట్టి వచ్చినటువంటి ఆ మనుషులకి దిక్కెక్కడిది? ఇక వాళ్ళు ఎటువైపుగా వెళ్ళాలి? ఇక వాళ్ళు ఎటువైపుగా ముందు కొనసాగిపోవాలి? ఇక వాళ్ళు ఎటువైపుగా అడుగులు వేయాలి? దేవుడు అనేటువంటి వాడే ఎత్తబడిన తర్వాత ఆయనకి మాతో ఉండడు అని మేము ఆయన నిశ్చయంగా చెప్పుతున్న తర్వాత ఇక మేము ఎటు వెళ్ళాలి అనేటువంటి ఆందోళన వాళ్ళల్లో రగిలిందన్న విషయాన్ని దేవుడు గ్రహించాడు. కాబట్టి ఆ ఉపమానము చెప్పిన తర్వాత ఆయన శిష్యులతో ఆయన ఒక మాట చెప్తూ వస్తాడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఎలా సుఖిద్దామా అనేటువంటి ఆలోచన కలిగి ఉండకండి. మీకు ఎప్పుడు ఏది అవసరమో, ఇదిగో మీకు ఏదైతే అక్కరగా ఉందో అవన్నీ మీకు దయచేయబడతాయి. అదే సందర్భంలో కూడా మీకు కలిగినటువంటి శ్రమలను బట్టి కానివ్వండి, మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి కానివ్వండి, చింతించవలసిన అవసరము లేదు, అనుమానము కలిగి ఉండవలసిన అవసరం లేదు. దేవుడు మా ప్రార్థన వింటాడా? దేవుడు ఎత్తబడ్డాడు, దేవుడు మాకు తోడు ఉంటాడా? ఇప్పుడు మా మా ముందు ఆయన లేడు, మేము ఆయన చూడట్లేదు, మేము ఆయనతో మాట్లాడట్లేదు, ఇక మా జీవితంలో ఎలా ముందు కొనసాగిపోవాలి అనేటువంటి భయాందోళన కలిగి ఉండకండి. ఆకాశ పక్షులను పోషించిన దేవుడు, ఆకాశ పక్షులని ఇదిగో గుర్తుపెట్టుకున్న దేవుడు నిన్ను నన్ను విడిచిపెడతాడు అని ఎలా ఆలోచించగలుగుతాం ప్రియ దేవుని బిడ్డలారా? ఇదే మాట దేవుడు అక్కడ పలుకుతున్నాడు. వాటినే దేవుడు గుర్తుంచుకున్నప్పుడు, వాటికే దేవుడు ఆహారాన్ని అందిస్తున్నప్పుడు మిమ్మల్ని ఎలా మర్చిపోతాను, మిమ్మల్ని ఎలా మర్చిపోతాడని మీరు అనుకుంటున్నారు అని శిష్యులను అడుగుతున్నాడు. ఇదే రకమైనటువంటి ప్రశ్న దేవుడు మనకు వేస్తున్నాడు ఈ దినాన. నీకున్న చింతను బట్టి, నీకున్న కలతను బట్టి కృంగిపోతూ నలిగిపోతూ దేవుడు నన్ను చూడట్లేదు అనేటువంటి ఆలోచనతో, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అనేటువంటి ఆలోచనతో, దేవుడు అనేవాడే ఉంటే నాకు ఈ స్థితి ఎందుకు అనేటువంటి ఆలోచనతో అన్నిటినీ విడిచిపెట్టి నా వాళ్ళని కాదని యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి బాప్తిస్మ బాప్తిస్మము పొందుకొని ఈ దినాన క్రైస్తవుడుగా నేను ముందు కొనసాగిపోతుంటున్నప్పుడు నా జీవితంలో ఎదురవుతున్నటువంటి శ్రమల నిమిత్తమై దేవుడు ఏమి జోక్యం చేసుకోవట్లేదే అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి క్రైస్తవుడా, ఓ విశ్వాసి, ఓ సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఈ దినాన.
ఓవేళ నీకు సో కాల్డ్ క్రిస్టియానిటీ ఎక్స్పీరియన్స్ ఉంది, మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, దేవుని మీద మంచి అవగాహన ఉంది, కానీ ఒకానొక సందర్భం, ఒకానొక పరిస్థితి నీ జీవితంలోకి ఎంటర్ అయింది. అందులో ఏ సహాయం నువ్వు పొందుకోలేకపోతున్నావు, ఏ సహాయము ఎక్కడి నుండి నీకు దొరకట్లేదు, ఈ పరిస్థితి నుండి ఏ రకంగా బయటపడతానో అనేటువంటి ఆందోళన నిన్ను వెంటాడుతుంది. కానీ ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రేపటి దినమును గూర్చి లేదా నెక్స్ట్ వస్తున్నటువంటి గ నెక్స్ట్ వచ్చేటువంటి టైంను గురించి, పరిస్థితుల గురించి నువ్వు భయభ్రాంతులకి గురై ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఆకాశ పక్షులను మర్చిపోని దేవుడు నిన్ను అస్సలు మర్చిపోడు. వాటిని అంత గట్టిగా గుర్తుపెట్టుకుని ఆయన వాటికి ఆహారం అనుగ్రహిస్తూ వాటిని పోషిస్తూ కాపాడుతున్నాడు అని అంటే వాళ్ళకంటే శ్రేష్టమైన, దానికంటే అంటే ఆ పక్షుల కంటే శ్రేష్టమైనటువంటి స్థితిలో నీవు ఉన్నావు. నిన్నెలా మర్చిపోతాడని అనుకుంటావు ప్రియ సహోదరి సహోదరుడా? ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచార అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. చూడండి, ఆ ముప్పై వచనం కనుక చదివితే, ఈ లోకపు జనులు వీటన్నిటిని వెదుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. అంటే మీరు దీని గురించి ఆలోచిస్తారు, వీటి మీదే మీకు ధ్యాస ఉంటుంది, కానీ ఇవన్నీ మీకు అక్కరగా ఉన్నాయని మీ దేవునికి తెలుసు. కానీ మీరు వెతకవలసినది ఏంటి అని అంటే, అక్కడ ఆ మాటని బాగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. ముప్పై ఒకటో వచనంలో, మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యంలో దేవుడు క్షుణ్ణముగా మనతో మాట్లాడుతున్నాడు. ఎలా అంటే, తన దయా సంకల్పము చొప్పున నిన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడు నిన్ను మర్చిపోలేదని జ్ఞాపకం చేస్తున్నాడు. నీ చింత ఆయన ముందుగానే గ్రహించి ఉన్నాడంట. అంటే నువ్వు ఏమి ధరించుకుందుమా అంటే, గడిచే రాబోయే రోజుల్లో ఎలా జీవించాలి, నా జీవితం ఎలా ఉంటుంది, నేను లగ్జరీ లైఫ్. కొంతమందికి ఇదే ఆలోచన ఉంటుందండి. ఎంత డబ్బు సంపాదించినా కూడా దానికి ఆ దాహం తీరదు. దేవుడు ఎంత ఆశీర్వదించినా కూడా ఆ దాహం అనేది తీరదు. ఇంకా ఏదో కలిమిలో, ఇంకా ఏదో లేమిలో ఉన్నట్లుగానే ఉంటారు జనాలు. లేదు, నిజంగానే కలిమిలో ఉండి ఈ పరిస్థితుల నుండి ఎట్లా బయట రావాలని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. నేను చెప్పదలుచుకున్న మాట ఏంటి అంటే, ఒకవేళ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే, దేవుడు నిన్ను దీవిస్తే దానికి సంబంధించినట్లుగా కృతజ్ఞత కలిగి నీవు జీవించాలి. రెండవది, దేవుడు నిన్ను పరీక్షల గుండా నడిపిస్తుంటున్నప్పుడు, శ్రమల గుండా, ఇబ్బందుల గుండా నడిపిస్తుంటున్నప్పుడు ఆయన నీకేదో నేర్పిస్తున్నాడని నువ్వు గ్రహించాలి. అంటే డబ్బు విలువ నీకు నేర్పిస్తుండొచ్చు, సమయం విలువ నీకు నేర్పిస్తుండొచ్చు, మనుషుల విలువ నీకు నేర్పిస్తుండొచ్చు, కాలము పోతే తిరిగి రాదు అని, సమయం ఉండగానే నీ జీవితాన్ని నువ్వు చక్కబరుచుకోవాలని కొన్ని పరిస్థితులు కూడా దేవుడు నీతో మాట్లాడుతుండొచ్చు ప్రియ సహోదరి సహోదరుడా. కానీ నువ్వు గ్రహించవలసిన స్థితిలో ఉండాలి. రెండో విషయాన్ని బాగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల కండిషన్ని గ్రహించాడు. వాళ్లకు కలిగినటువంటి భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు, ఆ ఆలోచనలు గ్రహించినటువంటి దేవుడు వాళ్ళకి ఇంకా భయం కలగక ముందే, వాళ్ళు ఇంకా తప్పుడు ఆలోచనలు నిర్ణయాలు తీసుకోకముందే వాక్యం ద్వారా, ఇదిగో ఉపమానాల ద్వారా వాళ్ళని సంధించాడు, ధైర్యపరిచాడు. ఈ దినాన చింత కలిగి భయంకరమైనటువంటి విపరీత ఆలోచనలు కలిగి నా జీవితం ఏ వైపు ముందుకు వెళుతుందో, నేనంటే ఏంటిది, ఎందుకు ఈ దుఃఖకరమైనటువంటి పరిస్థితులు నా జీవితంలో, దేనికి ఈ రకమైనటువంటి బాధ కలిగించేటువంటి పరిస్థితులు నా జీవితంలో తలెత్తాయి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు చింతించటం వలన, నీవు పరిస్థితుల గురించి అధికంగా ఆలోచించటం వలన నీ నీ హైట్ని ఎక్కువ చేసుకోలేవు. నువ్వు ఒక మూర కూడా ఎక్కువ చేసుకోలేవు, ఒక మూర కూడా పొట్టి చేసుకోలేవు. అది ఎలా ఫిక్స్ చేయబడిందో అలానే ఉంటుంది. రెండోది ఏంటి అంటే, నీకు అక్కరగా ఉన్నవేవో, నీ జీవితానికి కావాల్సినవేవో, నీ జీవితానికి ఉపయోగపడేవేవో, ఏవి నీ జీవితంలో ఉంటే నీకు సంతోషం కలుగుతుందో వాటన్నిటిని గురించి దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాడు ఇది నీకు నాకు. నువ్వు నా ఇంకో మూడో విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే, నువ్వు దేన్ని వెతకాలి? దేవుని రాజ్యాన్ని నువ్వు వెతికినట్లయితే, ఆయన నీతిని వెతికినట్లయితే, ప్రార్థనను వెతికినట్లయితే, ఆయన సన్నిధికై నువ్వు పరుగు నువ్వు పరిగెత్తినట్లయితే, ఆయన స్వరము వినడానికి, ఆయనతో మాట్లాడడానికి నువ్వు ముందడుగు వేసినట్లయితే, ఆయన మాట్లాడినప్పుడు నువ్వు రెస్పాండ్ అవ్వడానికి ముందడుగు వేసినట్లయితే, ఎస్, నీకు అన్నీ అనుగ్రహింపబడతాయి. నీ ఆశ నిష్ఫలము కానేరదు. నీ చూపు దేవుని మీద కాకుండా మనుషుల మీద, పరిస్థితుల మీద నువ్వు నిలిపినట్లయితే ఖచ్చితంగా కింద పడతావు నువ్వు ప్రియ సహోదరి సహోదరుడా. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈ దినాన. ఎస్, పరీక్షించుకోవలసినటువంటి పరిస్థితులను నువ్వు ఈ దినాన పరీక్షించుకో. నువ్వు దేని వైపు చూస్తున్నావు ఎక్కువగా? దేన్ని కేంద్రీకరిస్తున్నావు? దేవుని కన్నా ఎక్కువగా దేనికి ప్రియారిటీ ఇస్తున్నావు? నీ చింతలకు ప్రియారిటీ ఇస్తున్నావా? నీ కలతలకు ప్రియారిటీ ఇస్తున్నావా? నీ అప్పులకు ప్రియారిటీ ఇస్తున్నావా? ఇదిగో మనుషులకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నావా? సమయం పోతే రాదు ప్రియ సహోదరి సహోదరులారా. సమయం ఉన్నప్పుడుగానే మనము చక్కబరుచుకోవాలి మన ప్రవర్తనని. దేవునితో కట్ అయిపోయి ఉంటే సంబంధాన్ని తిరిగి మనం మళ్ళా దాన్ని అమర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తూ మాట్లాడుతున్నాడు. చింతించడం అవసరం లేదు. పులి స్టాప్ పెట్టి చింతించడానికి ఈ రోజు నుంచి.
నీ చింతను చూచిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు అక్కరగా ఉన్నవన్నీ సమకూర్చబడ్డాయి. నీకు అక్కరగా ఉన్నవన్నీ సమకూర్చబడ్డాయి. అవన్నీ నీకు అందుతాయి. కానీ నీవు ముందు దేవుని రాజ్యాన్ని, నీతిని వెతికి క్రైస్తవుడిగా నీ బాధ్యతను నిర్వర్తిస్తూ ముందు కొనసాగిపోయి క్రీస్తు మీద ఆనుకొని ఆయన రాజ్యములో చేరు పర్యంతరము ఏ లోక సంబంధమైనటువంటి ఆలోచనల్లో ఎటువంటి వాటిలో మునిగిపోయి దేవునికి విరుద్ధంగా నిలబడకుండా దేవుడు నీకు ఆ కృపను అనుగ్రహించి నిన్ను నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం ద్వారా నీ బిడ్డలతో సూటిగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఎంతమంది బిడ్డలైతే చింతిస్తూ వారికి కలిగినటువంటి పరిస్థితుల నిమిత్తమై వేదన చెందుతూ ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డలందరితో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డలకి అక్కరగా ఉన్నవన్నీ సమకూర్చబడ్డాయని, అవన్నీ వాళ్ళకి అందుతాయని ప్రభా, అయా నీ చిత్తములో ఆ బిడ్డల్ని నువ్వు నిర్మించుకున్నావని, నీవు చూస్తున్నావని, అయా నీ రాజ్యములో వారిని చేర్చుకోవాలని ఇష్టపడుతున్నావని, వారిని ఆశీర్వదించడానికి నీవు ప్రభానైనా ఇదిగో వేగిరపడి వస్తున్నావని ప్రభానైనా నీ వాక్యం ద్వారా నీవు క్షుణ్ణంగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ప్రభానైనా వాళ్ళకి కలిగినటువంటి దైనందిన జీవితంలో కష్టములు ఎదుర్కొంటూ ముందుకు కొనసాగిపోతున్నారో బిడ్డలకి ధైర్యాన్ని అనుగ్రహించండి. ఆ పరిస్థితులన్నిటి నుంచి బిడ్డలకి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించి జాబ్ వచ్చినట్లుగా ప్రభావ మేము ప్రార్థిస్తున్నాం. బిడ్డల ఇంటర్వ్యూ సక్సెస్ అవునుగాక, బిడ్డలకు ఉద్యోగం వచ్చునుగాక. అయా వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి మంచి ప్రవాణైన మ్యాచెస్ వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఇదిగో సంవత్సరాల తరబడి ప్రవాణైన ఇదిగో వివాహమై ప్రవాణైన గర్భఫలం లేక బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. మరుసటి ఏటన ప్రమాణ ఆ బిడ్డల జీవితంలో సంతానాన్ని అనుగ్రహించి ఆ బిడ్డలని ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధలో ఉన్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. అప్పుల నుండి బయటపడగలిగిన మార్గాన్ని బిడ్డలకు చూపించండి. ఆ రకముగా ప్రవాణైన వారిని ప్రవాణైన అప్పులకు గురి చేసిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు కాలిపోవునుగాక. అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్య బలాన్ని శక్తిని అనుగ్రహించండి. అది ఏ రకమైనటువంటి దీర్ఘకాలపు వ్యాధైనను సంపూర్ణమైన స్వస్థత ఇప్పుడే బిడ్డలకి కలుగునుగాక. నీ గాయపడిన హస్తము చేత బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి. ఏ భాగములో అయితే అనారోగ్య పరిస్థితి ఉందో, శరీర అవయవాల్లో ప్రవణన ఏ ప్రాంతంలో అయితే విపరీతమైన నొప్పితో ప్రవణన బాధపడుతుంటున్నారో ఏసు నామములు ఇప్పుడే పరిపూర్ణ స్వస్థత బిడ్డలకి కలుగునుగాక. ఫిట్స్ రోగం నుంచి ఇప్పుడే విడుదల కలుగునుగాక. షుగర్, బీపీ, ఆస్తమా, థైరాయిడ్ ప్రవణన ఇదిగో ఆ కడుపుకు సంబంధించినటువంటి ప్రవణ అనారోగ్య పరిస్థితులు కానీ, నరాల బలహీనత కానీ, ఇదిగో ప్రవణైన ఆర్థరైటిస్ కానీ, ప్రవణ స్పాండిలైటిస్ కానీ, ప్రవణ పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, ప్రవణ జ్వరము కానివ్వండి, ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులను ఇప్పుడే సంపూర్ణమైన విడుదల బిడ్డలకి కలుగునుగాక. మరి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఈ ఛానల్ని లైక్ చేస్తున్నారో, అయ్యే సబ్స్క్రైబ్ చేస్తున్నారో, బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల్ల మీదకి ఆశీర్వాదాల దీవెనను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం.
విదేశాల్లో ఉన్న మా బిడ్డలు అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న బిడ్డలు ప్రభువును ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలందరినీ దీవించండి. నిశ్చితమైతే ఆ బిడ్డలను ఆ ప్రాంతాలకు నడిపించండి. వీసా ప్రాబ్లమ్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. అయా నీ పరిశుద్ధాత్మ సహవాసము కోసం, అయా నీ వాక్యములు ఎదగడం కోసం ముందుకు అడుగులు వేస్తున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. సేవ పిలుపు కలిగి ఇంకను సేవలోకి ముందు అడుగు వేయలేని స్థితిలో ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో ఆ బిడ్డలందరూ ప్రభువా నీ వైపు చూస్తూ నడుచున్నట్లుగా, నీ మీద ఆధారపడినట్లుగా బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డలను నింపి నడిపించి ఆశీర్వదించి కాపాడి దీవించమని, ఆయా విడిపోయినటువంటి కుటుంబాల గురించి, భార్యాభర్తల గురించి ప్రార్థి ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబాలు మరలి కట్టబడలాగన వారి హృదయాన్ని నీవు ప్రేరేపించి వారితో మాట్లాడమని, ప్రతి సహాయాన్ని ఈ దినాన్ని నీ బిడ్డలకి అనుగ్రహించమని, ప్రయాణ మార్గంలో ఉన్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి అవంతరాలను యేసునామముల ప్రవరణ బంధిస్తున్నాం. బిడ్డలు క్షేమకరంగా వారి గమ్యాలకి చేరుదురుగాక. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.